అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం కంచి పరమాచార్య స్వామి వారు చేసిన అద్భుతమైనటువంటి లీలలో ఈ రోజు ఒక లీల గురించి అయితే మనం విందాము. ఆ లీల ఏంటంటే ఆసుపత్రిలో కోమాలో ఉంటారనమాట. ఆయన్ని మట్టి వైద్యం చేసి బ్రతికించారు. అది ఏ విధంగా చేసి బ్రతికించారు స్వామివారు, ఏ విధమైనటువంటి అద్భుతం చేసి ఉన్నారు అనేటువంటి విషయం గురించి అయితే ఈ రోజున మనము విందాము. ఒకసారి ఒక భక్తుడు పరమాచార్య స్వామి వద్దకు వచ్చి తన బంధువు ఒకరు ఆసుపత్రిలో కోమాలో ఉన్నాడని, వైద్యులు ఇక ఏమీ చేయలేమని తేల్చేశారని బావురమంటూ ఏడ్చారు. పాపం తమ అసలు స్వరూపం ఏంటో తెలియడానికి ఇష్టపడిన మహాస్వామి వారు తేనంబాకం దేవాలయానికి వెళ్ళమన్నారు. తేనంబాకం దేవాలయానికి వెళ్ళి విభూతి ప్రసాదాన్ని తీసుకుని మరలా ఇక్కడకు రా అని ఆదేశించారు. అతను ఆలయానికి వెళ్ళగా అప్పటికే ఆలయము తలుపులు వేసి ఉండడంతో విభూతి ప్రసాదం ఇవ్వడానికి అర్చకులు ఎవ్వరూ లేకపోవడంతో అతను నిరాశపడ్డాడు. దిగులుగా తిరిగి వచ్చి నిలబడ్డాడు. సరే, చుట్టూ ఉన్న ప్రాకారంలో ఎవరైనా భక్తులు ఉంచిన విభూతిని గాని కుంకుమ గాని తీసుకునిరా అని చెప్పారు స్వామివారు. ఆ భక్తుడు మరలా దేవాలయానికి వెళ్ళాడు. కానీ ప్రాకారం మొత్తం చూసినా ఎక్కడ ప్రసాదము కనబడలేదు. ఆ రోజు ఇదే ఆశ్చర్యకరమైన విషయం అనుకుంటే పరమాచార్య స్వామి వారు మాకు కలిగించబోయే ఆశ్చర్యం ఇంకా పెద్దది. ఆ భక్తుడు మరలా తిరిగి రావడంతో సరే వదిలే, వెళ్ళి ఆ దేవాలయ ప్రాకారం నుండి మట్టిని తీసుకుని రా అని ఆదేశించారు. అతను మట్టిని తెచ్చి మహాస్వామి వారి ముందు ఉంచాడు. ఇప్పుడు స్వామివారి అద్వితీయ శక్తులు బహిర్గతం అయ్యాయి. శ్రీవారు ఆ మట్టిని దగ్గరకు తీసుకుని మహిమాన్వితమైన వారి చేతి వేళ్లతో తాగుతూ ఆ మట్టికి మహత్వాన్ని ఇచ్చారు. కొద్దిసేపటి తర్వాత దాన్ని బాలుమామకిచ్చి వెళ్ళు, వెళ్ళి దీన్ని అతనికి ఇవ్వు అని ఆదేశించారు. ఆ రోగికి ఇవ్వు అని ఆదేశించారు. స్వామివారి ఆదేశాను ప్రకారము బాలుమామ ఆసుపత్రికి బయలుదేరారు. కానీ ఐసీయూలో కోమాలో ఉన్న రోగి వద్దకు తనను వదులుతారా, అతని వద్ద ఈ ఇసుకను ఉంచడానికి ఒప్పుకుంటారా అన్న ప్రశ్నతో ఆసుపత్రికి చేరుకున్నారు. కానీ అక్కడకు చేరుకున్న తర్వాత ఏ సమస్య లేకుండా లోపలికి వెళ్ళగలిగారు. లోపలి గదిలోకి వెళ్ళి ఆ రోగి దగ్గరకు వెళ్ళగానే ఈ అద్భుతం జరిగింది. లోపలికి వెళ్ళగానే అతని వద్దకు వెళ్ళి అతనికి దగ్గరగా ఆ మట్టిని ఉంచి రావాలని బాలుమామ ఆలోచన. కానీ అక్కడ జరిగిందే వేరు. బాలుమామ లోపలికి వెళ్ళగానే కోమాలో ఉన్న రోగి కొద్దిగా కదలికలను చూపించాడు. పరమాచార్య స్వామి వారి ప్రసాదం అడుగుతున్నట్టుగా హఠాత్తుగా చేతులు బయటపెట్టాడు. ఆ స్థితి చూస్తే అతనే లేచి, అది పరమాచార్య స్వామి ప్రసాదమా, దయచేసి ఇవ్వండి అని అడుగుతాడేమో అనుకున్నాడు బాలుమామ. బాలుమామకు చాలా ఆశ్చర్యం వేసింది. పరమాచార్య స్వామి వారి అనుగ్రహం వల్ల ఇలాంటి అద్భుతాలు జరుగుతాయని తనకు తెలుసు కాబట్టి కొద్దిసేపటి తరువాత తేరుకున్నారు. ప్రసాదాన్ని ఇచ్చి తిరిగి వచ్చారు. మొత్తం జరిగిన విషయం మహాస్వామి వారికి తెలిపారు. తమ శక్తిని తెలపడానికి ఇష్టపడిన స్వామివారు సరే మరో 2-3 రోజులు ఆసుపత్రికి వెళ్ళి అతనికి ప్రసాదం ఇచ్చిరా అని ఆదేశించారు. స్వామివారి ఆజ్ఞానుసారము బాలుమామ 3 రోజుల పాటు ఆసుపత్రికి వెళ్ళి అతనికి ప్రసాదం ఇచ్చారు. అక్కడి డాక్టర్లందరూ ఆశ్చర్యానికి లోనైనట్లుగా ఆ రోగి కోమా నుండి బయటపడి మామూలు మనిషి అయ్యారు అని ప్రత్యేకంగా చెప్పనవసరము లేదు. పరమాచార్య స్వామి వారి వైభవాన్ని, మహిమలను వర్ణించడం ఎవ్వరి తరము కాదు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఇలాంటి ఎన్నో అద్భుతమైన లీలలను స్వామివారు చూపించి ఉన్నారు. ఎంతో మంది అనుగ్రహం పొంది ఉన్నారు. ఇలాంటి లీలలు ఎన్నో స్వామివారు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము స్వామివారికి మనకి ఏ సమస్య వచ్చినా కానీ స్వామివారి పాదాలను కనుక మనం ఆశ్రయించినట్లయితే మనం ఖచ్చితంగా ఆయన అనుగ్రహంతో మనం బాగుంటాము. తర్వాత మనం ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః. జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర.